పార్లమెంట్ పోరులో తగ్గేదేలే అంటున్నాయి తెలంగాణ పార్టీలు. లోక్సభ ఎన్నికల్లో 10 సీట్లకు తక్కువ కాకుండా గెలుపే లక్ష్యంగా పక్కా వ్యూహంతో ముందుకెళ్తున్నాయి. దీనిలో భాగంగా గెలుపు గుర్రాల కోసం కసరత్తు ముమ్మరం చేశాయి ఆయా పార్టీలు.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు అన్ని పార్టీలు పార్లమెంట్ ఎన్నికలపై దృష్టి పెట్టాయి. ఏ నియోజకవర్గానికి ఎవరు అభ్యర్థైతే బాగుంటుంది అనే దానిపై ప్రధాన పార్టీలు కసరత్తు కూడా చేస్తున్నాయి. గట్టి పోటీని తట్టుకుని అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆత్మవిశ్వాసంతో ఉన్న కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సన్నద్ధమవుతోంది. శాసనసభ పోరుకు మించిన ఫలితం రాబట్టాలని ముమ్మర కసరత్తు సాగిస్తోంది. ఇటీవలి గెలుపు ఊపును కొనసాగించాలనే లక్ష్యంతో కదులుతోంది. దీనికోసం గెలుపు గుర్రాల అన్వేషణను మొదలుపెట్టింది. 17 నియోజకవర్గాల్లో బలమైన వారిని నిలబెట్టడంతో పాటు 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేసి లోక్సభ ఎన్నికల నాటికి ప్రజల్లో మరింత సానుకూల వాతావరణం తేవాలనే ఉద్దేశంతో ఉంది కాంగ్రెస్. మొన్నటి వరకు ఎంపీలుగా ఉండి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ స్థానాల్లో సమర్థులను నిలపాలని కాంగ్రెస్ వ్యూహాలను రచిస్తోంది. అలానే సూర్యాపేట నుంచి టికెట్ ఆశించిన పటేల్ రమేష్ రెడ్డి పార్టీని వీడితే వెనక్కి పిలిచి ఎంపీ స్థానం సీటు కేటాయిస్తామన్నారు. అలానే బీజేపీ నుంచి కాంగ్రెస్లోకొచ్చిన విజయశాంతి కూడా ఎంపీగా పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా 12 నుంచి 15 ఎంపీలను గెలిచి చూపిస్తామని కాంగ్రెస్ కాన్ఫిడెంట్గా చెప్తోంది.
So now how they will fight, we have to see, but we are ready to fight Telangana in Lok Sabha election. People have a lot of aspiration because also for the 6 guarantees what we have announced, and we are trying to implement that as soon as possible.
BJP కూడా అభ్యర్థుల విషయంలో దృష్టి పెట్టింది. దక్షిణాది నుంచి ఎన్నికల శంఖారావం మొదలుపెట్టిన బీజేపీ అధిష్టానం తెలంగాణ నాయకుల ముందు టార్గెట్ పెట్టింది. అసెంబ్లీ ఫలితాలపై సుదీర్ఘ చర్చ చేసిన కేంద్ర మంత్రి అమిత్ షా ఫలితాలపై పెదవి విరుస్తూనే రాబోయే ఎన్నికలకు టార్గెట్ పెట్టి మరీ ఢిల్లీ వెళ్లారు. 10 ఎంపీలు గెలవడంతో పాటు 35% ఓటు బ్యాంకును కూడబెట్టుకోవాలని ఆదేశించారు. పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలు పక్కకు పెట్టి లక్ష్యం రీచ్ అవ్వాలని ముఖ్య నాయకులకు గట్టిగానే షా చెప్పినట్టు సమాచారం. ఆదిలాబాద్ పార్లమెంటు స్థానంలో బీజేపీ ప్రస్తుతం ఎంపీ పోటీ చేస్తారా లేదా అనే సందేహం వ్యక్తమవుతోంది. బోధ్ మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాబురావు తనకు ఆ టికెట్ ఇస్తారని హామీ ఇచ్చారని చెప్పుకుంటున్నారు. ఇక ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, సుభాష్ రెడ్డి, కొండేటి శ్రీధర్, హుస్సేన్ నాయక్, ఆచార్యులు ఎంపీలుగా పోటీ చేసేందుకు సమాయత్తమవుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ అవకాశమిస్తే పోటీ చేస్తామని ఈటెల రాజేందర్, రఘునందన్ రావులు ఇప్పటికే ప్రకటించారు. ఇక తెలంగాణలో మిగతా రాజకీయ పార్టీల కంటే ముందుగా ఎంపీ అభ్యర్థులను ఖరారు చేసేందుకు సిద్ధమవుతోంది గులాబీ పార్టీ. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటేందుకు బీఆర్ఎస్ కసరత్తు చేస్తోంది.
సిట్టింగుల స్థానంలో కొంతమంది కొత్త వారికి అవకాశం ఇవ్వనుంది బీఆర్ఎస్. గత లోక్సభ ఎన్నికల్లో సారు కారు 16 అనే నినాదంతో ముందుకు వెళ్లిన గులాబీ పార్టీకి 9 సీట్లొచ్చాయి. అయితే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్కు కొంత ప్రతికూల వాతావరణం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో హై పర్ఫార్మెన్స్ చూపించాలని భావిస్తోంది. ఇందుకోసమే ఇప్పట్నుంచే అభ్యర్థుల ఎంపిక నుంచి నియోజకవర్గాల రివ్యూల వరకు కార్యక్రమాలు మొదలుపెట్టింది. జనవరి 3 నుంచి రోజుకో పార్లమెంటు నియోజకవర్గంపై తెలంగాణ భవన్లో వరుస సమావేశాలు ఉండనున్నాయి. సంక్రాంతి తర్వాత అభ్యర్థులు ఖరారు చేయనున్నారు. మొత్తానికి తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేడి రాజుకుంది.